నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,821 రూపాయి వద్ద సేలుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 98,210 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,002 రూపాయల వద్ద సేలుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 90,020 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే, 1 గ్రాము వెండి ధర 110 రూపాయల వద్ద సేలుతూ ఉంటే, 10 గ్రాములు 1,100 రూపాయల వద్ద, 100 గ్రాములు 11,000 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 1,10,000 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 33 దినార్ల 210 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే, 22 క్యారెట్లు 30 దినార్ల 450 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 29 దినార్ల 50 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 24 దినార్ల 900 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే 1 గ్రాము 8,442 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 84,420 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 5,600 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.